నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మీరు ఒక ప్రవచనకర్తగా సనాతన ధర్మం గురించి ఎంతోమందికి బోధిస్తూ ఉంటారు.
నమస్కారం అండి.
సనాతన ధర్మానికి ఎక్కడ అన్యాయం జరిగినా పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా నిలబడి ఆయన వాయిస్ అనేది రేస్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు? మరి ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్కి ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి మీకు?
చాలా ఉన్నాయండి. నేనైతే ఆయన అట్లాంటి వాళ్ళే సీఎంగా, ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారితో కాదండి, ప్రతి ఒక్క ప్రాంతంలో ఇట్లా ఒక పవన్ కళ్యాణ్ లాగా, అన్నమలై లాగా, మన బుల్డోజర్ బాబా, యోగా.
అవునవును అవును.
ఒక సన్యాసి ఏం చేస్తాడు అని ఏడిపించారు కదండి. సో ఒక సన్యాసి ఏం చేయగలుగుతాడు అంటే బెస్ట్ మేనేజ్మెంట్. ఇట్లాంటి మేనేజ్మెంట్ ఎవరు చేయలేకపోయారు. మొన్న కూడా G20 management
ఉత్తరప్రదేశ్కి ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి మేడం? ఇప్పుడు జీడిపి కూడా ఇప్పుడు Yeah,
ఎన్ని వచ్చాయి, పెరిగింది. And have you seen G20 కూడా మోదీజీ చేసింది. ఆయన ఎవరండి? ఒక ఛాయ్ అమ్మిన మనిషి. సో నేను చెప్తున్నాను కదండి, లౌకిక విద్యకు ఈ శక్తులకు చాలా భిన్నం ఉంటుంది. So no one can destroy భారతదేశం ఆర్ మన సనాతన ధర్మం. సో ఇట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్క ప్రాంతానికి ఒక మంచి సీఎం రావాలని కోరుకుంటున్నాను. ఎవరైతే మన నేను ఒకటి డిమాండ్ చేస్తున్నానండి, as a normal human being, ఒక ధర్మ ప్రవక్తగా కాదు, I don't belong to any party. నాకు కావాల్సింది నా భారతదేశంలో నా దేవాలయాలు ప్రొటెక్టెడ్గా ఉండాలి, మా సనాతన ధర్మ పరంపర, మా పూజా విధానాలు ప్రొటెక్టెడ్గా ఉండాలి. అది చేసే ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా వాళ్ళు రావాలని మేము కోరుకుంటాము, మేము సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే అది మా విధానము. And second thing is, it is not about India only, భారతదేశం కోసం కాదు. భారతీయులు, సనాతన ధర్మీయులు ఆచరించే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చేసే కార్యం ఏంటిది? ప్రసాద వితరణ, శాంతినిస్తాము, ఆనందాన్ని ప్రసాదిస్తాము. ధర్మం ఎక్కడ కూడా ధర్మం చెప్పామంటే ఏంటిది? ఇంద్రియ నిగ్రహం చెప్తాము, అంతే కదండి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సనాతన ధర్మి పీసే ఇస్తాడు. సో హోల్ వరల్డ్లో కూడా పీస్ రావాలి అంటే not just భారతం, సంపూర్ణ విశ్వం కూడా ఒక హిందూ లేదా హిందూ అని కాదు, ఒక సనాతనంగా మారాలి అని నేను కోరుకుంటాను.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.